ములకల చెరువు నకిలీ మద్యం కేసు వ్యవహారం కీలక మలుపు తిరిగింది. ఆ కేసుతో సంబంధాలున్నాయని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి tdp నేతలైనటువంటి జయచంద్రారెడ్డి అలాగే సురేంద్ర నాయుడు వీరిద్దరినీ తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. అలాగే ఆ కేసుతో మరో 70 మందికి సంబంధాలు ఉన్నట్లుగా ఆ కేసులో భాగంగా ఎక్సైజ్ అధికారులకి ఒక డైరీలో 70 మంది పేర్లు దొరికినట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ 70 మంది ఎవరు, ఏ పార్టీలకు చెందినవారు, అసలు ఈ ఘటనలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరాం ప్రసాద్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, ములకల చెరువులో సంచలనం సృష్టించినటువంటి నకిలీ మద్యం కేసు వ్యవహారంలో నిజంగా ఇప్పుడు కీలక మలుపు తిరిగింది ఆ కేసు. ఆ కేసుతో సంబంధాలు ఉన్నాయని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి జయచంద్రారెడ్డి అలాగే సురేంద్ర నాయుడు వీరిద్దరినీ తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. దాంతోపాటుగా ఇప్పుడు ఆ కేసుతో మరో 70 మందికి పైగా సంబంధాలు ఉన్నట్లుగా ఆ 70 మంది పేర్లు ఒక డైరీలో రాసినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆ 70 మంది ఎవరు, ఏ పార్టీకి చెందినవారు, అసలు ఈ కేసులో ఏం జరిగింది అంటే ఏం చెప్తారు సార్?
నకిలీ మద్యం కేసు జయచంద్రారెడ్డి గారు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి, తెలుగుదేశం పార్టీకి అంటే అధికార పార్టీకి ఇన్ఛార్జి. ఆయన కన్సర్న్లోనే అక్కడ వ్యవస్థ అంతా నడుస్తుంది. సహజంగా అధికార పక్షానికి ఎవరు ఇన్ఛార్జ్ అయితే వాళ్ళే అక్కడ ఇదవుతుంది కదా. ఇదే జయచంద్రారెడ్డి మీద గతంలో కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. ఏంటంటే ఈయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎవరైతే స్ట్రాంగ్ కార్యకర్తలు ఉంటారో వాళ్ళకి వ్యతిరేకంగా ఈయన చర్యలు తీసుకుంటున్నాడు. తన చుట్టూ తిరిగే వాళ్ళకి బెనామీలకి మాత్రమే పదవులు ఇస్తున్నాడు, పార్టీ పదవులు కూడా. ఒక విధంగా ఈయనకి అప్పుడు ఉన్న peddireddy ramachandra reddy గారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయన సూచన మేరకు, ఆయనకి ఆలోచన మేరకు ఈయన నడుస్తాడనేది ఇదివరకే తెలుగుదేశం పార్టీలో కొంతమంది ఆరోపించారు, గోల్ చేశారు, గగ్గోలు పెట్టారు. కానీ అవన్నీ పట్టించుకోవాలి. సహజంగా మామూలుగా ఏమవుతుంది, ఎప్పుడైతే అనుమానాస్పదంగా ఉందో అటువంటి వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి కనపడుతుంది. ఇది నిజంగా కూటమి ప్రభుత్వానికి ఒక పెద్ద తలవంపు తీసుకొచ్చే చర్య. పైగా వీళ్ళకి సంబంధించిన పార్టీ నేతలే సస్పెండ్ చేశారు, యాక్షన్ తీసుకుంటారు, అది వేరే సంగతి. కానీ ఇట్లా ఎన్ని చోట్ల జరుగుతున్నాయి అనేది ఒకటి. ఇప్పుడు తంబళ మీకు అక్కడ మొలకల చెరువులో దొరికినాయి, అక్కడ పట్టుకున్నారు, వాడు 70 మంది పేర్లు వచ్చినాయి. ఈ 70 మందికి దానితో సంబంధం ఉందన్నారు. అయితే ఇక్కడ ఏంటంటే 70 మంది పేర్లు ఏదైతే ఆ డైరీలో దొరికినాయో అది నిర్మోహమాటంగా పార్టీలకు సంబంధం లేకుండా ఏ పేర్లు అయితే దాంట్లోనే ఆ పేర్లను బయటపెట్టి వాళ్ళందరినీ పార్టీకి ఒకవేళ ఆవిడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే ఇమ్మీడియట్గా వాళ్ళందరినీ పార్టీని సస్పెండ్ చేయాలి.
ఓకే.
పార్టీ వాళ్ళని డిజోన్ చేసుకోవాలి. ఈ కార్యక్రమం ఎవరైతే చేశారో వాళ్ళు ఇప్పుడు ఎట్లాగైతే ఈ జయచంద్రారెడ్డి గారిని ఇంకొక నాయుడు ఆయన ఎవరు ఉన్నారు కదా, సురేందర్ నాయుడు, వాళ్ళిద్దరిని ఎలాగో పార్టీ నుంచి బహిష్కరించి వాళ్ళ సస్పెండ్ చేసి చర్యలు తీసుకోమని ఆర్డర్ ఇచ్చారో మిగిలిన వాళ్ళ మీద కూడా అదే విధంగా చర్యలు జరగాలి.
సురేందర్ నాయుడు,
ఇప్పుడు ఇది అక్కడ ఒక్కచోటకే పరిమితం అయింది అనడానికి వీల్లేదు. ఇవాళ ఇబ్రహీంపట్నంలో దొరికింది పెద్ద డంపు. ఈ జనార్దన నాయుడు వాళ్ళ బ్రదరు, వాళ్ళ బ్రదర్ని పట్టుకుంటే వాళ్ళును ఎవరో రాజు ఆయనకి అనుచరుడు, వాళ్ళ సమాచారం మేరకు చూస్తే పెద్ద డబ్బు దొరికింది అక్కడ. ఇప్పుడు ఇక్కడ కూడా మీకు నకిలీ మద్యం బాటిల్స్, నకిలీ లేబుల్స్, అట్లాగే పైన నకిలీ హోలోగ్రామ్స్, సీలింగ్ వేసే మిషన్లు ఇవన్నీ దొరికినాయి కదా. ఇప్పుడు ఎంతసేపు ఈ గతంలో కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ఎప్పుడైతే డిజిటల్ పేమెంట్స్ లేకుండా చేయమన్నారో అప్పుడు కూడా నేను మన ఛానల్లో కూడా మాట్లాడాను నేను అప్పట్లోనే.
సార్.
ఇది చాలా డేంజరస్ వ్యవహారం. ఎందుకంటే దీంట్లో 0% జీరో వ్యాపారం, జీరో వ్యాపారం అంటే అసలు లెక్కలో రాని వ్యాపారం జరుగుతుంది.
అవును.
అది అలా వాళ్ళు ఏం ఆర్గ్యూ చేశారు అప్పుడు, గవర్నమెంట్ షాపుల నుంచి చేస్తా అంటే ఎట్లా జరుగుతుంది, డిజిటల్ పేమెంట్ లేకపోతే ఎందుకు జరగదు? అక్కడ పేమెంట్ మీరు ఇచ్చిన అమ్మిన దానికి మీకు బిల్లు ఇవ్వకపోతే మొత్తం అంటే ఇప్పుడు నకిలీ మద్యం కేసు 3,800 కోట్లు అన్నారు కదా, యాక్చువల్గా ఇటువంటి కూడా జరుగుంటే అయ్యే 25 కోట్లకు వెళ్తాయి
ఓకే.
ఈ జరిగిన వ్యవహారం. ఎందుకంటే మొత్తం అంతా స్పూరియసే కదా. 10 రూపాయలు తయారు చేసి 200 అమ్ముతారు. ఇది ఇప్పుడు ఆ వ్యవహారం కూడా ఒకవేళ దీన్ని దానికి ఏమన్నా ఉందా, ఇంతకు ముందు నుంచి ఏమన్నా జరుగుతుందా, ఈ వ్యవహారం ఎప్పటి నుంచి జరుగుతుంది, ఈయన గతంలో కూడా చేసి ఉండాలి ఇదే పని. ఇప్పుడు ఈ ఏదైతే ఈ దొంగ లెక్కలు ఉందో, ఈ ఇల్లిసిట్ నకిలీ మద్యం, ఈ నకిలీ మద్యం ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు వీళ్ళు అంటే కొంతమంది ఏమంటున్నారు ఎప్పటి నుంచో తయారు చేస్తున్నారు అక్కడ అన్న.
నకిలీ మద్యం, నకిలీ మద్యం.
అంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా తయారు చేసి ఉంటే ఖచ్చితంగా ఆ ఏరియాలో తయారు చేయటం అంటే peddireddy ramachandra reddy గారి ఆశీస్సులు లేకుండా తయారు చేయలేరు.
ఓకే.
ఒకవేళ ఆ టైం నుంచి కూడా ఈయన ఇదే పని చేస్తుంటే ఖచ్చితంగా వాళ్ళ ఆశీస్సులు ఉండాలి.
ఓకే.
ఇప్పుడు ఈ దొంగ పనులు చేసేవాళ్ళు, అట్లాగే ఈ దొంగ కాంట్రాక్టులు చేసేవాళ్ళు, లేకపోతే ఈ పైరువులు చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఇదే విధంగా ఏది అధికార పార్టీ ఉంటే అధికార పార్టీలోకి మారిపోయి అక్కడ ఉన్న అప్పుడు వరకు ఎంతో పెద్ద నిబద్ధతతో పనిచేసిన కార్యకర్తలని నాయకులు వెనకనెట్టేసి వీళ్ళు ముందుకు వచ్చి ఇటువంటి పనులు చేస్తున్నారు.
సార్.
అంటే నమ్మకమైన వాళ్ళని, పార్టీకి నిబద్ధత ఉన్న వాళ్ళని వదిలేసి ఏదో పై పైన షో చేసే ఇటువంటి వాళ్ళందరినీ కూడా మనం వెనకబెట్టుకుంటే ఇటువంటి కార్యక్రమాలే జరుగుతాయి. ఇప్పుడు ఇబ్రహీంపట్నం కూడా చాలా పెద్ద డంప్ బయటపడింది.
అవును.
ఆయనకి అక్కడ ఇప్పుడు విజయవాడలో ఒక బార్ ఉంది అంటున్నారు, బార్ లైసెన్స్ ఉంది.
అవును.
మరి అక్కడ ఎప్పటి నుంచి ఇటువంటి చేస్తున్నారు? ఎప్పటి నుంచి ఈ విధమైన దొంగ లిక్కలు అమ్ముతున్నారు?
ఎగ్జాక్ట్లీ. అసలు ఈ నకిలీ మద్యం ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు, ఎవరెవరికి సప్లై చేశారు, దీని వెనక ఎవరున్నారు అసలు?
అది అక్కడ ఎవరున్నారు, ఎప్పటి నుంచి జరుగుతుంది, ఇప్పుడు ఒకవేళ ఈ రెండేళ్లలో ఈ సంవత్సరంలో చేశారా, లేకపోతే గతంలో కూడా జరిగిందా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా జరిగిందా? ఒకవేళ ఇప్పుడు ఇవాళ తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిందంటే వాళ్ళు పట్టుకున్నారు, ఏ సంవత్సరానికో సంవత్సరానికో పట్టుకున్నారు, సరే జరిగింది.
అవును.
అంతకు ముందు నుంచి కూడా జరుగుతుందంటే ఖచ్చితంగా ఆ దాంట్లో అప్పుడు అక్కడున్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఏది వైసీపీకి సంబంధించిన అది ఏది మన ప్రజాప్రతినిధులు వాళ్ళ ఆశీస్సులు, అట్లాగే ఎక్సైజ్ శాఖ అధికారుల ఆశీస్సులు లేకుండా జరగవు.
సార్.
ఇప్పుడు ఎక్సైజ్ శాఖ బాధ్యత ఎంతవరకు, ఎందుకు జరుగుతుంది అనేది వాళ్ళకి తెలియకుండా ఉంటుందా? వాళ్ళ బాధ్యత ఇప్పుడు షాపుల్లోకి వెళ్ళి వాళ్ళు ఎప్పటికప్పుడు ర్యాండమ్ చెక్ చేసి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చూడాల్సిన బాధ్యత వాళ్ళదే కదా.
అవును.
మరి ఆ బాధ్యత ఉన్నప్పుడు ఇట్లా ఎందుకు జరుగుతుంది? వాళ్ళు కనుక ఆ విధంగా చెక్ చేస్తుంటే ఈ నకిలీ మద్యం అనేది ఎట్లా అమ్ముతారు? ఆ బాధ్యత వాళ్ళు ఎందుకు తీసుకుంటా? ప్రభుత్వం కూడా నేను అనేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే సరే ఇవాళ ఏదో తీవ్రంగా చర్యలు తీసుకోండి అని అన్నారు. నేను అనేది ఏంటంటే ఎవళ్ళైతే పేర్లు ఉన్నాయో వాళ్ళందరి పేర్లు బయట పెట్టేయండి, నిర్దాక్షిణ్యంగా వ్యవహరించండి. ఆ డైరీలో ఎవరి పేర్లు ఉన్నాయో, ఎవరితో సంబంధం ఉందో, పార్టీకి సంబంధం లేదు, లేకపోతే వ్యక్తులతో సంబంధం లేదు, ఆ పేర్లన్నీ బయటపెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే అప్పుడు దాన్ని మన చిత్తశుద్ధి అనేది బయటపడుతుంది.
ఆ విధంగా వెంటనే చేయటం మొదలెట్టాలి.
ఓకే. సో ఆ డైరీలో దొరికినటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో ఇక తప్పకుండా బయట పెట్టాల్సిన అవసరం ఉందంటారు. అలాగే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ఎస్, ఖచ్చితంగా. ఒకవేళ పార్టీ వాళ్ళైతే పార్టీ పరంగా చర్యలు తీసుకోవాలి. పార్టీ వాళ్ళు కాకపోతే వాళ్ళ మీద ఏ విధంగా మిగిలిన ఏది ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలో తీసుకోండి.
అంటే వైఎస్ఆర్సీపీకి చెందిన వారు కూడా కొంతమంది ఉన్నారు ఆ లిస్టులో అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి.
ఉండొచ్చు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారంటే వీళ్ళు గతం నుంచి చేసి ఉంటారు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా వీళ్ళతో పాటు ఉన్నారు అంటే ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉండి ఉండాలి.
ఓకే.
ఇప్పుడు బియ్యమే తీసుకోండి. ఇప్పుడు మనకు రేషన్ బియ్యం గతం నుంచి స్కామ్ జరుగుతుంది అన్నారు.
సార్.
కాకినాడ పోర్ట్లో రవాణా జరుగుతుంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పట్టుకున్నాడు, సీజ్ చేశారు కొంత బియ్యాన్ని. స్టిల్ ఇవాళ కూడా బియ్యం రవాణా జరుగుతుంది, ఇదే విధంగా బియ్యం జరుగుతుంది, కొంతమంది ఎమ్మెల్యేలకు వాటా వెళ్తున్నాయి అంటున్నారు. అది ప్రజలందరికీ తెలిసిన తర్వాత, ప్రజలందరికీ ఆ విషయం తెలుస్తున్నప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి? తీవ్రంగా చర్యలు తీసుకోవాలి. లేదు అసలు పీడిఎస్ బియ్యం వద్దు, ఆ బియ్యానికి సరిపడా డబ్బులు ఇచ్చేయండి. ఇప్పుడు పీడిఎస్ బియ్యం మీరు ఇది ఉంది, ఒక 10 కేజీలు వస్తుంది. 10 కేజీలకి బియ్యం లేదు ఇక. ఆ 10 కేజీలకి 300 ఎంతో ఇచ్చేయండి వాళ్ళకి, క్యాష్ ట్రాన్స్ఫర్ చేసేయండి. అసలు ఈ మొత్తం ఈ వ్యవహారంలో ఉన్న ఈ లొసుగులన్నీ అయిపోతాయి కదా. ఎంత దుర్వినియోగం అయిపోతుంది కదా. పబ్లిక్ వాళ్ళకి 2 రూపాయలు కిలో బియ్యం తీసుకుంటే వీళ్ళు 10 రూపాయలు తీసుకుని దళారీలు ఆ 10 రూపాయల్ని పాలిష్ చేసి 30 రూపాయలకి అమ్ముతుంటే దాన్ని 80 రూపాయలకి ఎంతకో మీరు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అంటే 2 రూపాయలు బియ్యం ప్రజల నుంచి, జనం నుంచి తీసుకుని 80 రూపాయలు అమ్ముతున్నారు. ఎంత అవినీతి ఎందుకు జరగనివ్వాలి? అట్లా ఎక్కడికక్కడ మీరు చెక్ చేసుకుంటూ వెళ్తే అక్కడ మీకు అవినీతి తగ్గిపోతుంది.
సార్ ఓకే.
అట్లాగే ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఆ రోజున జరిగింది బియ్యం ఇవాళ కూడా జరుగుతుందంటే ఆ రోజున ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇవాళ ఉన్న వాళ్ళలో కొంతమంది కుమ్మక్కైతేనే కదా జరిగేది. అంటే అధికార పక్షంలో కూడా ఇదివరకు జరిగిన వాళ్ళతో కుమ్మక్క అవుతున్నారు కదా.
అవును.
మరి అది ఏ విధంగా ఆపాలనేది మీరు చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా దాన్ని అవాయిడ్ చేయాలనేది. ఇది కూడా అంతే.
ఓకే.
ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు అంటే ఖచ్చితంగా ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు.
ఓకే సార్. ఓకే.
ఉంటేనే జరుగుతాయి. ఎందుకంటే ప్రతిపక్షం నోరు మూయించాలి, వాళ్ళని కలుపుకోవాలి, వీళ్ళని కలుపుకోవాలి. దొంగ పని చేసేవాడికి పార్టీతో సంబంధం లేదు. వాడు దొంగ పని చేసేవాడికి వాడి డబ్బు ప్రధానం.
ఓకే.
ఏ విధంగా డబ్బు సంపాదిద్దాం అనే విషయంలో వాళ్ళు ఇంకొకళ్ళు ఎవడైనా పార్టీతో సంబంధం లేదు, పార్టీ పరువు పోయినా వాళ్ళకి బాధ లేదు.
పార్టీ ఏ పార్టీ వచ్చినా వాళ్ళదే కదా.
అవును.
ఒకవేళ ఈ పార్టీ tdp లో ఉంటే tdp కి సంబంధించిన వాడు ఉంటాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాడు లీడ్ రోల్ తీసుకుంటాడు.
అవును.
అంటే దందా సాగుతూనే ఉంటుంది, మనుషులు మొహాలు మారుతూ ఉంటాయి, పంచుకుంటాం ఒకటే.
ఓకే okay okay sir.
మరి ఇటువంటప్పుడు ఇటువంటి ఆయన్ని అణచడానికి ఏ విధంగా మనం చేయాలనేది చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి.
Okay.
ఖచ్చితంగా ఆలోచించి ఇటువంటి జరగకుండా చూస్తేనే ప్రజల్లో ఒక, ఇప్పుడు నిజంగా మొన్నే ఆటో వాళ్ళకి ఇచ్చారు 15,000, 2,90,000 మందికి ఇచ్చారు. అది అవ్వకముందే లిక్కర్ది బయటపడిపోయింది. అంతకుముందు ఏదో ఒక ఇష్యూలో ఏది మంచి అడ్వాంటేజ్ పొజిషన్ ఉండి వీళ్ళందరూ మంచి ఇది ఉన్నప్పుడు అసెంబ్లీలో బాలకృష్ణ గారు గొడవ జరిగింది. అంటే టాపిక్ డైవర్ట్ అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కూడా ఇది మొత్తం ఏమైంది, ఈ ఇలిసిట్ లిక్కర్ మీదకి వెళ్ళిపోతుంది, కల్తీ మద్యం మీదకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇటువంటి జరగకుండా చాలా తీవ్రమైన చర్యలు తీసుకుంటే ఈ తనామనా చూడకూడదు. వీటిలో చర్యలు కనుక తీవ్రంగా ఉంటే ఖచ్చితంగా అన్నీ ఆగిపోతాయి.
ఓకే
పార్టీ పరంగా కూడా పార్టీ వాళ్ళకు కూడా డైరెక్షన్ ఇవ్వాలి.
ఓకే సార్.
ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి వాటిలో కనుక ఏది ఇటువంటి దందాల్లో కనుక పేర్లుంటే పార్టీ సహించదు అనే ఒక విధమైన సంకేతం అందరికీ వెళ్ళిపోవాలి.
సంకేతం. Okay sir. Okay sir, thank you so much.